కనీసం అంబులెన్స్ను కూడా కనీసం మొబిలైజ్ చేసి ఆ ప్రాంతానికి తీసుకుని రాని పరిస్థితి. బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా కంపెనీకి సంబంధించిన బస్సుల్లో తీసుకొస్తా ఉన్నారు, హాస్పిటల్లోకి తీసుకొని పోయే పరిస్థితి. నేను ఒకసారి తేడా గమనించమని అడుగుతా ఉన్నా. ఇలాంటి ఘటనే ఒకసారి మా ప్రభుత్వ హయాంలో కూడా జరిగింది. ఎల్జీ పాలిమర్స్ అనే ఘటన జరిగింది. కోవిడ్ మహమ్మారి ఉన్న సమయం అది. మే మేలో జరిగింది, మే రెండు వేల ఇరవై ప్రాంతంలో జరిగింది. ఒకవైపున కోవిడ్ మహమ్మారి ఉంది, ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వం ఎలా పలికింది, ఎలా స్పందించింది అని ఒకసారి కంపారిజన్ చేయాలి. ఆ ఘటన ఆ ఘటన తెల్లవారుజామున రాత్రి మూడు గంటల మూడు గంటల నలభై నిమిషాలకు, తెల్లవారుజామున మూడు నలభైకి ఆ ఘటన జరిగితే, తెల్లవారుజామున మూడు నలభైకి ఆ ఘటన జరిగింది, పొగ పట్టపగలు కాదు. జరిగితే ఐదు గంటల కల్లా కలెక్టర్ స్పాట్లోకి వెళ్ళాడు, కమిషనర్ స్పాట్లోకి వెళ్ళాడు. అంబులెన్సులు అప్పటికే ముమ్మరంగా మోహరించేసాయి, గవర్నమెంట్ అంబులెన్స్ అన్ని కూడా తీసుకొచ్చాయి. ప్రతి ప్రతి బాధితునికి కూడా తోడుగా ఉండే కార్యక్రమం జరిగింది. ఆరు గంటల కల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీనియర్ నాయకులందరూ కూడా స్పాట్ మీదకి వెళ్ళారు, తోడుగా ఉండే కార్యక్రమం చేశారు. అదే రోజు పదకొండు గంటల కల్లా, మధ్యాహ్నం కూడా కాదు, మధ్యాహ్నం కాకమునిపే పదకొండు గంటల కల్లా ఏకంగా ముఖ్యమంత్రి అంటే నేనే ఏకంగా ఏకంగా స్పాట్ స్పాట్ లేక నేను స్పాట్ లేక నేనే రావడం జరిగింది. స్పందించిన తీరు గమనించమని అడుగుతా ఉన్నా. వెంటనే ఇరవై నాలుగు గంటల్లోనే ఏకంగా కోటి రూపాయలు కాంపన్సేషన్ ప్రకటించిన పరిస్థితులు గతంలో ఎప్పుడు జరగల. ఇట్లా.